ఈ లీనియన్స్ ఖచ్చితంగా పై స్థాయిలో ఉండబట్టే యాక్ట్ పెట్టాల. ఖచ్చితంగా కన్జ్యూమర్స్ మీద కూడా ఎన్డీపీఎస్ యాక్ట్ పెట్టాలి. ఖచ్చితంగా చదువుకునే పిల్లల మీద అయినా సరే ఒకవేళ వాళ్ళ భవిష్యత్తు పోద్దనుకుంటే మొదటిసారి వాళ్ళ మీద కాకుండా వాళ్ళ తల్లిదండ్రుల మీద పెట్టి, అంటే అది చేయాలంటే బహుశా యాక్ట్ సరిచేయాల్సి వస్తుందేమో. ఎన్డీపీఎస్ యాక్ట్ని మీరు ఎవరి మీద పెట్టారు? మీరు ఆత్మపరిశీలన చేసుకోండి. కేవలం పెద్ద స్థాయిలో వంద కేజీలు రెండు వందల కేజీలు దొరికేటటువంటి గంజాయి పెట్లర్స్ ఎవరైతే ఉండారో, హోల్సేలర్స్, డిస్ట్రిబ్యూటర్స్ ఉన్నారో వాళ్ళ మీద పెట్టారు. క్రింది స్థాయిలో బడ్డీ వాడి మీద పెట్టాలి ఎన్డీపీఎస్ యాక్ట్. కన్జ్యూమర్ మీద పెట్టాలి. కన్జ్యూమర్ వాడు చదువుకునేవాడైతే యాక్ట్ని సవరించి మొదటి వార్నింగ్ వాళ్ళ తల్లిదండ్రుల్లో ఒకరిని ఖచ్చితంగా జైలుకి పంపాలి. అప్పుడు జాగ్రత్తగా చూసుకుంటారు, లేకపోతే వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి పట్టిస్తారు. ఇదేమన్నా భారతదేశమా, ఆంధ్రప్రదేశా, చట్టబద్ధమైనటువంటి రాష్ట్రమా, లేకపోతే ఆఫ్రికానా? దయచేసి హోమ్ మినిస్టర్ గారు వచ్చారు, సంతోషం, నేను కాదంటలా. నేను హోమ్ మినిస్టర్ గారిని బ్లేమ్ చేయటానికో, పది రోజుల క్రితం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ అలానే కూటమి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని నిందించే ఉద్దేశం నాకు తెలియదు. కానీ నేను చేసినటువంటి ఈ మూడు సూచనల్ని, సలహాలని, రిక్వెస్ట్లని, డిమాండ్లని మీరు నిజాయితీగా మనసు పెట్టి ఆలోచించి మీరు చేయండి. ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఈ గంజాయి అనేది ఈ రాష్ట్రంలో ఉండదు. ఈ మర్డర్ జరిగింది కేవలం గంజాయి వల్ల జరిగింది. స్థానికంగా ఉండి నేనేదో పోలీస్ ఆఫీసర్నో లోకల్లో ఉన్నటువంటి ఎస్పీనో బ్లేమ్ చేసి ప్రయోజనం లేదు. వాళ్ళ నెగ్లిజెన్సీ కూడా ఖచ్చితంగా ఉండుంటుందేమో, కానీ వాళ్ళకి పైనుంచి ఇలా కళ్యాలేసి పట్టి మీరు ఈ పని మాత్రమే ఫస్ట్ చేయాలి, తర్వాత ఏదైనా ఉంటే చూసుకునే విధంగా గత ఐదు సంవత్సరాల పరిపాలన జరిగింది. కాబట్టి మీరు దానికి రెమెడీగా మీ మూడు చర్యలు తీసుకోండి. అలానే ఈ పర్టికులర్ కేసు ఏదైతే సోదరి మనందరికీ బిడ్డ సమానురాలు, మన చెల్లి, ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఇవాళ చేనేత కార్మికురాలు, మన ఇంట్లో జరిగినట్టుగానే మనం అందరం భావించాలి. ఎంత క్విక్గా వచ్చి హోమ్ మినిస్టర్ గారు స్పందించి వాళ్ళని పరామర్శించి ధైర్యం చెప్పి ఏదో డబ్బులు ఇచ్చారు పది లక్షలు, అది పాయింట్ కాదు. మీరు దయచేసి దీన్ని fast track fast track court పెట్టండి. ఫాస్ట్ ట్రాక్ పెట్టి సాధ్యమైనంత తొందరలో, ఇప్పుడు నాకు తెలిసి దిశ యాక్ట్కి పద్నాలుగు రోజుల్లో నెల రోజుల్లోనే ఛార్జ్షీట్ ఫైల్ చేయడం అంత ఈజీగా కాకపోవచ్చు. మీరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి, ఎస్పీ గారికి నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నా, అలానే హోమ్ మినిస్టర్ గారికి కూడా నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నా. నేను మళ్ళీ వీళ్ళిద్దరితో కూడా పర్సనల్గా మాట్లాడతాను. ఇన్వెస్టిగేషన్ చేయడానికి సపోర్టుగా స్పెసిఫిక్ ఇదంతా ఈ టాస్క్ ఛార్జ్షీట్ ఫైల్ చేసే వరకు ఈ ఏదైతే దీనికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉంటాయో, దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ఉంటుందో, అన్ని రకరకాల సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్, క్లినికల్ ఎవిడెన్స్, లేకపోతే హ్యూమన్ ఎవిడెన్స్, ఇవన్నీ సైంటిఫిక్ ఎవిడెన్స్ ఇవన్నీ ఉంటాయో ఫోరెన్సిక్ ల్యాబ్ నుంచి రిపోర్ట్లు వచ్చే వరకు యాజ్ ఎర్లీ అయ్యే దానికోసం ఒక టీముని మీరు కాన్స్టిట్యూట్ చేయండి. దయచేసి చేసి ఒక పది రోజుల్లోనో ఇరవై రోజుల్లోనో మ్యాక్సిమం వన్ మంత్లో ఛార్జ్షీట్ ఫైల్ చేయండి. ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెట్టండి, పెట్టి ఇమీడియట్గా ట్రయల్ చేయండి. ఎవరైతే వాళ్ళు లోపలికి వెళ్ళి ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కఠినమైనటువంటి శిక్ష, ఉరి శిక్ష. ఆ అమ్మాయి ఏదైతే నరకం అనిపిస్తా చనిపోయిందో ఆ అమ్మాయి బాధ కన్నా తప్పు చేయనటువంటి ఒక పసికోన మన చెల్లో లేకపోతే మన బిడ్డో పడే బాధ కన్నా వాళ్ళకి బెయిల్ వచ్చే లోపు ఖచ్చితంగా మీరు దయచేసి ఛార్జ్ షీట్ ఫైల్ చేసి స్పెషల్ కోర్టు పెట్టి ఫాస్ట్ ట్రాక్ కోర్టులో సీరియస్గా ఫాస్ట్గా మీరు విచారించి వాళ్ళకి కన్విక్షన్ తీసుకురండి, వాళ్ళని పనిష్ చేయండి. అప్పుడు మాత్రమే మీరు కరెక్ట్గా చేసినట్టు అవుతుంది. తప్పితే పది లక్షలు ఇయటాన్ని నేను తప్పు పట్ల, హోమ్ మినిస్టర్ గారు రావటాన్ని నేను ఎట్టి పరిస్థితులు తప్పు పట్ల. దానితో పాటు ఇది కూడా చేయమని చెప్పి నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నా. అలానే ఇంకొక నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏంటంటే, మైనర్ గర్ల్ వాళ్ళ చెల్లెలు ఇంకొక అమ్మాయి ఉంది. వీళ్ళు ఉండేది ఈ ఇల్లు అద్దె ఇల్లు, మగ్గం కూడా ఇంకొక యజమాని కింద ఐదు వేలు పదివేలు తెచ్చి కూలి పొట్టబోసుకునేటటువంటి పరిస్థితి. ఇద్దరు ఆడపిల్లలు చచ్చిపోయిన అమ్మాయి సర్టిఫికేట్స్ కూడా పాపం ఇంటర్మీడియట్ చదివి ఫీజు కట్టలేక డిగ్రీ చేస్తారంటే వేరే కాలేజీలు ఉండిపోయినాయి. సరే ఎటు తిరిగి పనికిరాము చనిపోయింది కాబట్టి వాళ్ళ చెల్లి ఇంకొక పాప ఉంది, ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతుంది. ఎప్పుడైతే మైనార్టీ తీరుతుందో ఆ అమ్మాయికి మీరు ప్రభుత్వం తరఫున ఇంటర్మీడియట్ అర్హతగా ఖచ్చితంగా ఉపా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి నేను సిన్సియర్గా రిక్వెస్ట్ చేస్తున్నా. దానికి సంబంధించినటువంటి లిఖితపూర్వకమైనటువంటి వివరాలన్నీ స్థానికంగా ఎమ్మెల్యే గారి ద్వారా వెళ్ళినా మాకేం అభ్యంతరం లేదు. ఇక్కడ వీళ్ళకి పని జరగటం మాకు కావాలి, వీళ్ళకి న్యాయం జరగటం మాకు కావాలి. లేదంటే లోకల్ ఎంపీ ద్వారా వెళ్ళినా పర్లేదు, లోకల్లో ఉన్నటువంటి గొట్టిపాటి రవి గారు మంత్రి మంత్రి ద్వారా తీసుకెళ్ళి సీఎం గారు కలిసినా మాకు ఎలాంటి అభ్యంతరం లేదు. మా ధర్మంగా మేము కూడా మేము ఒక రిప్రజెంటేషన్ రిటర్న్గా సందర్భం వచ్చినప్పుడు ఇస్తాము. లేదంటే ఈ లోపు మీరు కూడా చొరవ తీసుకొని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నాం కాబట్టి ఖచ్చితంగా ఇది చేస్తే వాళ్ళకి ఎంతో కొంత జీవితానికి మేలు జరుగుతుందని చెప్పి నేను సిన్సియర్గా గవర్నమెంట్ని కూడా ఈ విషయాలన్నీ మరొకసారి సీరియస్గా ఆలోచించమని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాను.